People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోల్కతాలో కుంభవృష్టి.ఎయిర్‌పోర్టు సహా అనేక ప్రాంతాలు జలమయం. హిమాచల్లో ఇప్పటి వరకు 77 మంది మృతి. కేసులతో ప్రజలు విసిగిపోయారు, సత్వర పరిష్కారాలు కోరుకుంటున్నారు. సీజేఐ ఆసక్తికర వ్యాఖ్యలు. హమాస్కు మద్దతుగా ఇజ్రాయిల్పై దాడికి ఇరాన్ సిద్ధం. అవయవాల రవాణాకు కేంద్రం మార్గదర్శకాలు. పశ్చిమ బెంగాల్లోని కోల్కతా, దాని పరిసర జిల్లాల్లో శుక్రవారం, శనివారం ఎడతెరిపి లేని వర్షాలు కురిశాయి. దీంతో విమానాశ్రయం సహా అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. అల్పపీడనం వాయుగుండంగా మారిందని వాతావరణ శాఖ తెలిపింది. హిమాచల్ ప్రదేశ్లో వర్షాలు తెరపివ్వడం లేదు. ఈ నెల 7 వరకు ఈ పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు 1 వరకు వరదల వల్ల రాష్ట్రంలో 77 మంది చనిపోయారని, 655 కోట్ల రూపాయల ఆస్తి నష్టం సంభవించిందని అధికారులు తెలిపారు. కొండ చరియలు విరిగిపడడంతో కులు మనాలి హైవే తీవ్రంగా దెబ్బతింది. వర్షాల వల్ల రాష్ట్రంలో 190 రోడ్లను మూసివేసినట్లు అధికారులు తెలిపారు. 82 మార్గాల్లో బస్సు సర్వీసులను నిలిపివేసినట్లు ఆర్టీసీ ప్రకటించింది. గల్లంతైన 50 మంది కోసం సహాయక బృందాలు గాలిస్తున్నాయి. సమేజ్ అనే గ్రామంలో కేవలం ఒకటి మినహా మిగిలిన రోడ్లన్నీ కొట్టుకుపోయాయి. బుధవారం జరిగిన ఈ ఘటన గురించి గ్రామస్తురాలు అనితాదేవి మాట్లాడుతూ, మేము బయటకు చూసేసరికి గ్రామం మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. మేమంతా భగవతి కాళీమాత గుడిలో రాత్రంతా తలదాచుకున్నాం అని గద్గద స్వరంతో చెప్పారు. Supreme court CJI justice DY Chandrachud శనివారం కీలక వ్యాఖ్యలు చేశారు. కోర్టు కేసులతో ప్రజలు విసిగిపోయారని, దాంతో సత్వర పరిష్కారాలు కోరుకుంటున్నారని వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు 75వ వార్షికోత్సవం సందర్భంగా వారం రోజుల పాటు ప్రత్యేక అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించిన విషయం తెలిసిందే. చివరి రోజైన శనివారం జరిగిన కార్యక్రమంలో సీజేఐ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన అదాలత్ ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. తరచూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ప్రజలు విసిగిపోయారని, దాంతో ప్రత్యామ్నాయ వివాద పరిష్కార యంత్రాంగమైన లోక్ అదాలత్కు ప్రత్యేకత పెరుగుతోందన్నారు. కోర్టులో పిటిషన్లు వేసే వారికి న్యాయ ప్రక్రియ ఒక శిక్ష లాంటిదని చీఫ్ జస్టిస్ అభిప్రాయపడ్డారు. దాంతో విసుగు కలిగించే కేసులను ముగించేందుకు పరిష్కారం కోసం చూస్తారన్నారు. ఈ సందర్భంగా అదాలత్లో పరిష్కారమైన పలు కేసులను ఆయన ఉదాహరణగా చూపించారు. హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా హత్య నేపథ్యంలో పశ్చిమాసియాలో ఉద్రిక్తత తీవ్రమయ్యాయి. హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతీకార దాడికి సిద్ధమవుతోందనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇరాన్ దాడులను ఎదుర్కోవడంలో మద్దతుగా ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా రంగంలోకి దిగినట్లు కనిపిస్తోంది. ఇరాన్ దాడులను తిప్పికొట్టేందుకు మధ్యప్రాచ్యంలో యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్స్లను మోహరిస్తుంది. కాగా ఇజ్రాయెల్లోని భారతీయులు అప్రమత్తంగా ఉండాలని భారత రాయబార కార్యాలయం శుక్రవారం సూచించింది. అవయవాలను అత్యంత వేగంగా రవాణా చేసి అవసరమైన వారికి అమర్చి వారి ప్రాణాలను కాపాడేందుకు అవలంబించాల్సిన ప్రామాణిక పద్ధతిని కేంద్రం శనివారం విడుదల చేసింది. NITI Aayog, National Organ and Tissue Transplantation Organisation వంటి సంస్థల భాగస్వామ్యంతో వైద్య శాఖ దీనిని రూపొందించింది. వాయు మార్గం, అంబులెన్స్, మెట్రో, డిఫెన్స్, రోడ్డు మార్గం, రైలు, జలమార్గాల్లో అవయవాలను రవాణా చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించాల్సిన పద్ధతిని నిర్దేశించింది. మానవ అవయవాలను దేశ భూభాగంలో మాత్రమే రవాణా చేయాలని స్పష్టం చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.